రవీంద్ర భారతిలో sp balasubrahmanyam విగ్రహం పెట్టుర్రి. ఆల్రెడీ అమీర్పేట చౌరస్తాల ఎన్టీ రామారావు విగ్రహం పెడతామన్నారు, అది అట్లనే పెట్టుర్రి. ఇంకొకటి ఆల్రెడీ లకడికపుల్ చౌరస్తాలో రోశయ్య విగ్రహం పెట్టిర్రు ఆల్రెడీ. ఎవరైనా ఆంధ్రోళ్ళు మిగిలిపోయి ఉంటే వాళ్ళ విగ్రహాలు తీసుకొచ్చి పెట్టుర్రి, తప్పేమున్నది, తీసుకొచ్చి పెట్టుర్రి. మన telangana గొడ్డు పోయింది కదా, ఎవరు లేరు ఇక్కడ, కవులు లేరు, కళాకారులు లేరు. అంటే విగ్రహాలు పెట్టడానికి అర్హులైనటువంటి కవులు, కళాకారులు, సాహితీవేత్తలు, రాజకీయ నాయకులు, ఇంకా రకరకాల సామాజిక ఉద్యమకారులు ఎవ్వరు లేరు మన దగ్గర. telangana నాలుగు కోట్ల మందిలో ఇట్లా విగ్రహాలు పెట్టడానికి అర్హమైన వాళ్ళు ఏ ఒక్కరూ లేరు. ఒక గ్రామీణ సాహిత్యాన్ని, ఒక పల్లె జీవనాన్ని ఉట్టిపడే సాహిత్యాన్ని కృషి చేసిన వాళ్ళకు, సమాజ ఉద్ధరణ కోసం చేసిన వాళ్ళకి చేయాలి. కానీ సినిమా వాళ్ళే తీసుకొచ్చి ఆడబెడతాం, ఇది చేస్తాం. అసలు telanganaలో ఆంధ్ర వాళ్ళకి సంబంధించినటువంటి విగ్రహాలు ఎందుకు పెట్టాలి? సరే, అప్పుడు అంటే ఉమ్మడి రాష్ట్రం ఉంది కాబట్టి పెట్టుకున్నాం, ఇప్పుడు ఎందుకు పెట్టాలి? ఏం అవసరం ఉంది ఇక్కడ పెట్టాల్సిన అవసరం? మన telanganaలో చాలామంది ఉన్నారు కదా గొప్ప వాళ్ళు, వాళ్ళే పెట్టుకుందాం మనం. కేవలం sp balasubrahmanyam, రేపు రేపు ఇంకా ఇంకా చాలామంది పెడతారేమో మరి. ఇంకెవరైనా సినిమాల పాటలు పాడి చనిపోయిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటే వాళ్ళు తీసుకొచ్చి పెట్టారు. సినిమా వాళ్ళు రేపు భావితరాలు నిర్మించేది, సమాజ ఉద్ధరణ కోసం పాటుపడేది వీళ్ళంతా కూడా సినిమా వాళ్ళే. సినిమాలలో నటించేటోళ్ళు, సినిమాల్లో పాటలు పాడేటోళ్ళు. దట్టు మళ్ళీ అన్నీ వాళ్ళే పెట్టారు, ఆంధ్రలో పెట్టారు. telanganaలో కాంతారావు గుర్తుకురాడు, ఇంకో పైడి జయరాజ్ గుర్తుకురాడు, వీళ్ళెవరు telanganaలో గుర్తుకురారు, మనకు పక్క వాళ్ళే గుర్తొస్తారు. ఎన్టీ రామారావు విగ్రహాలు హైదరాబాద్లో లేవా? అమీర్పేట చౌరస్తాలో పెడతామని చెప్తారు మీరు. ఎన్టీ రామారావు విగ్రహాలు ఎక్కడ లేవా హైదరాబాద్లో? ఏడ పెట్టుకోలే లేవా? వీళ్ళు మళ్ళీ కొత్తగా పోయి నేను పీజేఆర్ అని పెడతాం, బోరబండ పేరు, మేము అక్కడ పీజేఆర్ విగ్రహం పెడతాం పెద్దది. అక్కడ ప్రతి గల్లీకి ఒకటి ఉంటుంది పీజేఆర్ ఫోటో, పీజేఆర్ విగ్రహం. ప్రతి ఇంట్లో పీజేఆర్ ఫోటో ఉంటుంది, దేవుని ఫోటోల పక్కన. వీళ్ళు మళ్ళీ కొత్తగా వచ్చేదో పీజేఆర్ విగ్రహాలు పెడతాం మేము, పీజేఆర్ పేరు పెడతాం కాలనీలకు అని చెప్పేసి మొన్న ఎన్నికలప్పుడు రాసి, ఈయన సినిమాలలో పాటలు పాడిండు, ఈమె సినిమాలలో ఐటమ్ సాంగ్లకు డ్యాన్సులు చేసింది కాబట్టి తీసుకొచ్చి విగ్రహాలు పెడతామంటే ఏం తమాషాలు ఇవి, ఏం కథలు ఇవి? ఒక స్ఫూర్తిదాయకంగా ఉండేటోళ్ళే పెట్టాలి, భావితరాలకు ఉపయోగపడేలా ఉండేటి పెట్టాలి. కానీ ఇట్లా సినిమాలోనే పెట్టుకుంటా పోతాం, మళ్ళీ ఓన్లీ ఆంధ్రలో తీసుకొచ్చి పెడతాం, అసలు telanganaలో ఎవరు లేనే లేడు, telangana గొడ్డు పోయింది, అసలు ఇక్కడ మేధావులు లేరు, ఎవ్వరు లేడు అన్నట్టు వ్యవహరించడం కూడా కరెక్ట్ కాదు.